Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో AP TET Telugu content and methodology మరియు వ్యాకరణాంశాలు తెలుసుకుందాం.
సంఘ సంస్కరణతో పాటు భాషా సాహిత్య సంస్కారాన్ని తలపెట్టిన కందుకూరి విభిన్న సాహితీశాస్త్ర ప్రక్రియలను సరళ గ్రాంధిక భాషలో వెలువరించడం ఆరంభించారు. క్షీణయుగ సాహిత్య ప్రక్రియల్లో భాషలోనూ రచనలోనూ కనిపించే సాముగరడీలకు ఆయన స్వస్తి చెప్పారు. పై గద్యంలోని జాతీయాన్ని గుర్తించండి. తలపెట్టు. గతాన్ని నెమరువేస్తూ భవిష్యత్ సందర్శనంతో అనుభూతిని పొందుతూ ఓ మహామౌని పుంగవుడిలా ఓ భంగిమలో కూర్చున్న ఆయన మళ్ళీ మామూలు స్థితికి వచ్చాడు. కథ చెప్పడానికి తలపండిన తాతయ్యను తలపింపజేస్తున్నాడు. పడమటి కొండ కొనకమ్మ మీది బంతిలా వెలిగిపోతున్నాడు సూర్యుడు. మరి కాసేపటిలో కాలపురుషుడి కాలితన్నుతో కొండ కావలపడి లోకాన్ని నిండు చీకటితో నింపేవాడు. చావు తెలివి అన్నట్లుగా మబ్బు తునకలకు చుట్టూ జరీ అంచు చుట్టాడు. పై గద్యంలో మబ్బు తునకలకు జరీ అంచు చుట్టినది సూర్యుడు. పర్వతశ్రేష్ఠ పుత్రిక పతి విరోధి అన్న పెండ్లాము అత్తనుగన్న తండ్రి ప్రేమ తోడుత వానికి పెద్ద బిడ్డ సున్నమిప్పుడు తేగదే సన్నుతాంగి. ఈ పద్యంలో పర్వతశ్రేష్ఠ పుత్రిక పతి విరోధి అన్న అనునది వీరిని సూచిస్తుంది. బ్రహ్మ. విద్యలేనివాడు విద్యాధికుల చెంత నుండినంత పండితుండు కాడు. కొలని హంసలకడ గుక్కెరయున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. పై పద్యంలో విద్యలేని వాడితో వీరిని పోల్చాడు. కొంగ. పాఠాలను వాటి ఇతివృత్తాలతో జతపరచండి. మర్యాద చేద్దాం హాస్యం. మే మే మేకపిల్ల పరస్పర సహకారం. గోపాల్ తెలివి సమయస్ఫూర్తి. రాజు కవి సామాజిక అంశం.
క్రింది వానిలో సరికానిది ఆ మాత్రమే. 1978లో విశ్వనాథ వారు వేయి పడగలు నవలకు జ్ఞానపీఠ పురస్కారాన్ని పొందారు. ధర్మాన్ని రక్షించడం కోసం ప్రాణాలను కూడా లెక్క చేయని మహనీయుల గురించి తెలుసుకోవడమే ఈ పాఠం ఉద్దేశం. బాలచంద్రుని ప్రతిజ్ఞ. అవధాన ప్రక్రియలో పద్యంలో ఒక అసంబద్ధమైన పద్యపాదాన్ని ఇచ్చి మిగతా మూడు పాదాలను పూరించమనడం సమస్య. మేము అనేది ఉత్తమ పురుష బహువచన సర్వనామం. తుల్యం ఈ పదానికి సమానార్థకం సమానం. క్షమ నానార్థాలు. ఓర్పు భూమి. యలమి పర్యాయ పదాలు. ముదము సంతోషము. ప్రయోజనం శూన్యం అనే అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. అరణ్యరోదనం. క్రింది వానిని జతపరచండి. త్వార్థం వెళ్ళి, చేదర్థం వెళ్తే, శత్రర్థం వెళ్తూ, వ్యతిరేకార్థకం వెళ్ళక. తడవుల బట్టి ఈ ఎలుక ఇక్కడ వాసము చేయుచున్నది. గీత గీసిన పదం ఏ విభక్తి ప్రత్యయం? పంచమీ విభక్తి ప్రత్యయం. హరింపబడునది అనే వ్యుత్పత్త్యర్థం గల పదం హృదయం. మొలక పదానికి ప్రకృతి మూలిక. కర్మణి వాక్యం గురించి సత్యాలు గుర్తించండి. ఆ ఆ కర్త తృతీయ విభక్తిలో ఉంటుంది. మూర్తీభవించిన ధర్మంలాగా కొలువుదీరాడు ప్రభువు మాధవవర్మ. ఈ వాక్యంలోని అలంకారం ఉపమాలంకారం. తాళవ్యాక్షరాలు అనగా దౌడ భాగంలో పుట్టేవి. ఉభయ పదార్థ ప్రధానంబు ద్వంద్వంబు.
పగడాల పదంలోని సంధి లులనల సంధి. అంత్యమునందు గురువు కలిగిన గణం స. మొదట పరిమితార్థంలో ఉన్న పదం కాలక్రమంలో విస్తృతార్థాన్ని బోధించడం అర్ధవ్యాకోచం. మాట్లాడేటప్పుడు నెమ్మదిగా మొదలుపెట్టి పోను పోను వేగం ఎక్కువ చేసి అస్పష్టంగా అర్ధరహితంగా మాట్లాడడం సమవేగరాహిత్యం. విద్యార్థులు వారి వారి వైయక్తిక ప్రతిభ ఆధారంగా నియోజనాలను గ్రహించి వాటిని సాధించి ముందుకు వెళ్ళడం ప్రధాన అంశంగా గల పద్ధతి డాల్టన్ పద్ధతి. పాఠశాలలో విద్యార్థులకు విద్యానుభవాలు కలిగించటం కోసం సాంఘిక సమూహం యొక్క రూపకల్పనయే విద్యా ప్రణాళిక అని అన్నది బ్యూచాంపి. ద్విపార్శ్వ ఉపకరణానికి ఉదాహరణ వర్ణచిత్రాలు. దశరథుడు, రాముడు, పాండురాజు డాష్ పై ప్రశ్న ఈ రకానికి చెందినది. సహసంబంధ ప్రశ్న. ఆశ్వయుజ బహుళ తదియనాడు రోహిణీ నక్షత్రయుక్తుడైన చంద్రుని వనితలు పూజింతురు. నిశానాథుని వంటి ఆహ్లాదకరుడైన పెనిమిటి లభించవలనని ఈ నోము చేయబడుచున్నది. వృద్ధుడును వికలాంగుడునైన భర్త రాకుండుట కూడా కాంక్షితమే. తదియ తెల్లవారకట్ల బాలికలు పెరుగన్నము తిని ఉదయము వరకును స్వేచ్ఛగా ఆటలాడుకుందురు. పగలంతయు ఉపవసించి చంద్రోదయము కాగానే పూజ చేసుకుందురు. పై గద్యం ఈ పర్వదినం గురించి సూచిస్తుంది. అట్ల తదియ. నాగయుగమునందలి మతాచార పరిస్థితులు ఈనాటికి తెలుగుదేశంలో నిలిచియున్నవని చెప్పునైనది. ఆనాడు సర్పములనే కాక శిలలను పూజించుచుండిరి. వృక్షపూజయార్యులకు కూడా నుండినట్లు కనిపించును. యాగములందు అగ్నిని పుట్టించుటకై అశ్వత్థ వృక్షమునందు మొలచిన జమ్మి వృక్ష శాఖతో అరణులు నిర్మించుచుండిరి.
చేతులకు దొడవు దానము భూతల నాదులకు దొడవు బంకమి ధరలో నీతియ తొడవెవ్వారికి నాతికి మానంబు తొడవు నయముగ సుమతి. పై పద్యాన్ని అనుసరించి అబద్ధాలాడకపోవడం అనేది వీరికి అలంకారం. రాజు. సంపదలు గల్గుతరి మహాజనుల హృదయమభినవోత్పల కోమలంబగుచు వెలయు నాపదలు గల్గునప్పుడు మహామహీధరాస్మ సంఘాత కర్కశంబైదనర్చు. ఆపదల సమయంలో మహాజనుల హృదయం ఇలా మారుతుంది. పర్వతం. ఇటిజ్ పండుగ రోజు గిరిజనులు తమ వ్యవసాయ పనిముట్లు ఇక్కడ పెట్టి పూజ చేస్తారు. కుదురు. కోటి గొంతుల కిన్నెర మీటుకొనుచు కోటి గుండెల కంజర కొట్టుకొనుచు ప్రవహించిన నది పెన్నా నది. మిక్కిలి ప్రియము అనే అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. అల్లారు ముద్దు. ఆనంద్, శామ్యూల్, లత, రవి పాత్రలు గల పాఠం తొలి పండుగ. వాలకం అర్థం తీరు. బహుళ కావ్యములను పరికింపగావచ్చు. ఈ పద్యపాదం తరువాత వచ్చే పద్యపాదాన్ని గుర్తించండి. బహుళ శబ్దచయము పలుకవచ్చు. పాఠాలను సంబంధిత ప్రక్రియలతో జతపరచండి. సత్యమహిమ గేయకథ. ముగ్గుల్లో సంక్రాంతి వ్యాసం. పరివర్తన కథ. రాజు కవి పద్య కథ. బారిస్టర్ పార్వతీశం రచించినది మొక్కపాటి నరసింహశాస్త్రి. గోపాల్ తెలివి పాఠంలో గోపాల్ను ఢిల్లీ నవాబు వద్దకు పంపినది జయచంద్రుడు. ప్రాణము ఈ పదానికి వికృతి పానము. పరిచర్య ఈ పదానికి పర్యాయ పదాలు సేవ, ఆరాధన. వడి పదానికి నానార్థాలు వేగము, శౌర్యము.
ప్రాణము దీసెను ఈ పదంలోని సంధి సరళాదేశ సంధి. నిను నిను నిన్ను నిన్ను నిను నిన్నును నిన్నును నిన్ను నిన్నునుం ఈ పద్యపాదం చంపకమాల. తే అయితే ప్రత్యయాలు చేరిస్తే ఈ క్రియలు ఏర్పడతాయి. చేదర్థక క్రియలు. అవి అనే పదానికి సర్వనామానికి ద్వితీయ విభక్తి రూపం. వాటిని. ఆమె వచ్చింది ఈ వాక్యంలో ఒక మహతీవాచకం, ఒక క్రియ ఉన్నాయి. క్రింది వాటిలో ద్విత్వ సంయుక్తాక్షరాలు గల పదాన్ని గుర్తించండి. మధ్యాక్కర. క్రింది వాటిలో దంత్యాలు ల న. గురుభక్తి విగ్రహవాక్యం. గురువునందు భక్తి. పాఠ్యాంశ సందర్భం చెప్పడం ఈ లక్ష్యానికి స్పష్టీకరణ. అవగాహన. మాట్లాడేటప్పుడు మొదట బాగా వినపడేటట్లు ప్రారంభించిన చివరకు పోయే కొద్దీ స్వరాన్ని తగ్గించి శ్రోతకు వినపడకుండా మాట్లాడడం సమస్వర రాహిత్యం. మన దేశంలో కృత్యాధార పద్ధతిని మొదటగా ప్రస్తావించిన కమిటీ ఈశ్వరీభాయి పటేల్. అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం ఈ రోజున జరుపుకుంటాము. ఫిబ్రవరి 21. క్రింది వాటిలో ద్విపార్శ్వ ఉపకరణం ధారాపటాలు. మంచి ప్రశ్న పత్రం లక్షణం కానిది అవ్యాపకత.
ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.